మధ్యాహ్న భోజన కార్మికుల పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించకపోతే ఈ నెల పదిన మధ్యాహ్నం భోజనం బంద్ చేస్తామని సిఐటియు జిల్లా నాయకులు నన్నేసాబ్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. గురువారం వర్ని మండల విద్యాధికారి కార్యాలయంలో సిబ్బంది స్వర్ణకుమారికి సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా నాయకుడు నన్నేసాబ్ మాట్లాడుతూ సుమారు ఎనిమిది నెలలుగా బిల్లులు రాకపోవడంతో అప్పులు చేసి విద్యార్థులకు మధ్యాహ్న భోజనాలు అందిస్తున్నామని తమ ఆవేదన వ్యక్తం చేశారు. పెండింగ్ బిల్లులు చెల్లించకపోతే మధ్యాహ్న భోజనం వంట బంద్ చేసి నిరసనలు తెలియజేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు సాయిబాబు, మేఘన, అనీసా, స్వప్న, నవనీత తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మధ్యాహ్న భోజన కార్మికుల బకాయి బిల్లులు చెల్లించాలని, గుడ్ల బిల్లులు చెల్లించాలని, బకాయి వేతనాలు చెల్లించాలని సిఐటియు ఆధ్వర్యంలో ఎంఈఓ గారి ఆఫీస్లో అధికారి గారికి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
Incoming voice call from plus nine one nine nine.
ఈ బిల్లులు వెంటనే చెల్లించాలని, లేకపోతే ఈ నెల పదో తారీఖు నుంచి మధ్యాహ్న భోజనం.